Good morning sir.
Hello, come in Vijay, come in. నీ విజయం గురించి ఇప్పుడే విన్నాను. Congratulation.
Thank you sir.
కూర్చో. నువ్వు ఆ మల్లిగాని పట్టుకొని మన డిపార్ట్మెంట్కే పేరు తెచ్చావు. Really I'm proud of you.
అభినందనలు ప్రశంసలు అందుకోవడానికి నేను ప్రత్యేకంగా చేసిన ఘనకార్యం ఏం లేదు సార్. శాంతి భద్రతను రక్షించాల్సిన ఆఫీసర్గా నా కర్తవ్యం నేను నెరవేర్చాను.
మిస్టర్ విజయ్, ప్రాణం మీద తీపితోనూ డబ్బు మీద ఆశతోనూ ఈ రోజుల్లో ప్రతి డిపార్ట్మెంట్లోనూ తమ వృత్తికి అన్యాయం చేసే వ్యక్తులుండగా ప్రాణాలకు తెగించి బాధ్యత నిర్వర్తించని ఇలాంటి వ్యక్తులుండటం చాలా గొప్ప విషయం. నువ్వు చేసిన సాహసానికి ఆఫీసర్గా కాకుండా ఒక ఆత్మీయుడిగా నీకు ఏదైనా కానుక ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకో.
ఆత్మీయులుగా అడగమంటున్నారు కనుక మనసులో మరి చెప్పే తెలుసుకున్నాను. మరేమనుకోరుగా?
Come on, tell me.
మీకు ప్రాణమైంది నాకు ప్రేమైంది అడుగుతున్నాను. అదేమిటో ఈ కవర్ చూస్తే మీకే తెలుస్తుంది. వస్తాను సార్.
నువ్వు మామకు దగ్గ అల్లుడివి కాదు, మామను మించిన అల్లుడివి. <laughs> ఏమమ్మా?
Yes, Jaya speaking.
అంత తీయటి గొంతు వినగానే నువ్వే అనిపిస్తుంది. పేరు చెప్పక్కర్లేదు.
నువ్వా? ఇప్పుడెందుకు ఫోన్ చేశావు?
ప్రేమించుకున్న వాళ్ళకి ఫోన్ చేయడానికి ప్రత్యేకంగా టైం ఉండవు. అవును, మీ నాన్నగారు నేను కోరుకున్నది ఇస్తానంటే నీ ఫోటో ఇచ్చాను కదా, ఏమన్నారు?
నాకేం తెలుసు, రేపొచ్చి నువ్వే అడుగు.
అడగడం ఎందుకు, నీ గొంతులో ఉన్న ఆనందం వింటుంటేనే అర్థమైపోయింది ఆయన ఒప్పుకున్నారని. చూడు, కాబోయే మొగుని కదా, అడ్వాన్స్గా ముద్ద ఇవ్వకూడదు.
ఏయ్, ఫోన్లో ఏమిటది? విజయ్, నిన్ను చూడాలంది.
ఫోన్లోంచి వచ్చామంటావా?
ఫోన్లో నుంచా? ఎలా వస్తావు?
ఫోను పెట్టేసి అలా చూస్తూ ఉండు, ఒక్క నిమిషంలో నీ ముందు వాళ్తాను. పెట్టే మరి ఫోను.
ఓకే.
పెళ్లి కూతురు గారు ఏం చేస్తున్నారు?
పెళ్లి కొడుకు గారి కోసం ఎదురు చూస్తున్నారు.
అంతేనా? గది అలంకరణలో మునిగిపోయారా?
శ్రీవారు వచ్చే వరకు చేసేది లేక.
వచ్చేశారుగా, ఇంకా కాస్త దయ చూడొచ్చు.
తప్పకుండా.
దేమిటి కానుకలన్నీ ఇక్కడ పెట్టావు?
ఎవరెవరు ఏమేమి ఇచ్చారో చూసుకుందామని.
మొత్తానికి బుద్ధి పోనిచ్చావు కాదు.
ఏమండి, ఇది చూడండి. మొదటి రాత్రి దంపతులు మొదట ఈ కానుక చూస్తే రాత్రి చాలా అందంగానూ ఆనందంగానూ సాగుతుంది. ఆప్తులు.
విచిత్రంగా ఉందే రాసిన విధానం.
ఇంతకీ ఎవరిచ్చుంటారంటారు?
ఫ్యామిలీ ప్లానింగ్ వారు ఇచ్చుంటారంటాను. చూద్దామండు.
ఇన్స్పెక్టర్ విజయ్, మీ భార్యాభర్తలిద్దరికీ కానుక హెచ్చరిక. ఆఫీసర్గా పేరు తెచ్చుకోవాలని అడ్డమైన గొడవల్లోనూ జోక్యం కలిగించుకుంటే ఏదో ఒక రోజు నీ భార్యకి ఇలాంటి పెట్టి అందుతుంది. అప్పుడు అందులో ఉండేవి నీ పుర్రె, నీ ఎముకలు. విషయం బుర్రకెక్కింది కదా, ఇక ఆనందంగా సాగించండి మీ తొలి రాత్రి. నల్ల త్రాచు.
ఏమండి, ఏమిటండి ఇది? ఇలాంటి సమయంలో అశుభం ఏమిటండి? నాకేదో భయంగా ఉందండి.
జయ, మా వృత్తిలో మంచివాళ్ల అభినందనలు ఉంటాయి, చెడ్డవాళ్ల హెచ్చరికలు ఉంటాయి. వాటిని గురించి పొంగిపోకూడదు, వీటిని గురించి కుంగిపోకూడదు.
కానీ దీన్ని పంపిన నల్లత్రాచెవరు చాలా ప్రమాదకరమైన మనిషి ఉంటాడండి.
ఈ నల్లతాచు బుస కొట్టేదే కానీ కాటు వేయగలిగేది మాత్రం కాదు.
కానీ నాకు మాత్రం ఏదో.
జయ, ఈ రాత్రిని అపశకునాల గురించి ఆలోచిస్తూ వృధా చేసుకోకూడదు. అన్నీ మర్చిపోయి ఆనందంగా గడిపేయాలి.
సార్, ఘోరం జరిగిపోయింది. లాకప్లో ఉన్న మల్లిగాడు తప్పించుకున్నాడు.
తప్పించుకున్నాడా?
మిస్టర్ రాజారాం, మల్లిగాడు తప్పించుకునే సమయానికి ఆ స్టేషన్ ఇన్ఛార్జిగా ఉన్నది నువ్వు. అతను తప్పించుకోవడానికి నీ అజాగ్రత్తే ముఖ్య కారణం.
సారీ సార్, నా జాగ్రత్తలో నేనున్నాను. కానీ
ఈ వార్త ప్రభుత్వానికి పేపర్లకు తెలిసిందంటే మనల్ని మన డిపార్ట్మెంట్ని అసమర్థులంటారు, అప్రయోజకులంటారు. నవల పాలు కాకుండా ఉండాలంటే అతను వెంటనే పట్టుకోవాలి.
సార్, నా శాయశక్తులా ప్రయత్నించి వాడిని పట్టుకుంటాను. నా పొరపాటు దిద్దుకుంటాను సార్.
ఇది వెంటనే జరగాలి.
Yes sir.
వెళ్ళు. మిస్టర్ విజయ్, జరిగిన సంఘటన మీద ఏమిటి నీ అభిప్రాయం?
సార్, కటకటాల ఊసలు వంచడం, కాపలాన్ని తప్పించుకోవడం మల్లిగాడు ఒక్కడే చేయగలిగిన పని కాదు సార్.
అంటే ఏమిటి నీ ఉద్దేశం? మరొకరు సాయం చేసి ఉంటారంటావా?
అవును సార్, మరొకళ్ళ సాయం లేకుండా లాకప్పులను తప్పించుకోవడం చాలా కష్టం. అంతేకాదు, ఆ సహాయపడ్డ మనిషి మన డిపార్ట్మెంట్కి సంబంధించిన మనిషి కూడా అయి ఉండొచ్చు.
ఇలాంటి వాళ్ళు మన డిపార్ట్మెంట్లో ఎవరైనా ఉన్నారంటావా?
ఉండకపోతే ఇది జరిగి ఉండదు సార్.
ఎవరై ఉంటారు?
ప్రస్తుతం ఖచ్చితంగా చెప్పలేను. నా అనుమానం నిర్ధారణ అయిన రోజున సాక్ష్యాలతో సహా ఆ మనిషిని చట్టానికి పట్టిస్తాను. వస్తాను సార్.
మీరా?
అవునమ్మా, మీ అన్నయ్య లాకప్పులను తప్పించుకున్నాడు, ఇక్కడికి వచ్చాడేమో వచ్చాను.
రండి. లేదండి, తప్పించుకున్నట్టు నాకు తెలుసు కానీ నేను అన్నయ్యని చూడలేదు.
మీ అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకు తెలీదు.
పోనీ ఎక్కడెక్కడ వెళ్తుంటారో తెలుసా?
మామూలుగా మా అన్నయ్య గురించి నాకు ఎక్కువగా తెలియదండి. ఎక్కడెక్కడో తిరుగుతుంటాడు, ఎప్పుడో వస్తుంటాడు, అప్పుడప్పుడు ఎవర్ గ్రీన్ క్లబ్కు వెళ్తాడని మాత్రం తెలుసు.
Sir, కొంచెం సేపట్లో ఆ విజయ్ మన క్లబ్ మీద రైడ్ చేయబోతున్నాడు.
అలాగే.
అలాగా? అయితే వెంటనే సెటప్ మార్చేయండి. నమస్తే ఇన్స్పెక్టర్ సాబ్, ఏమిటి ఇలా దయచేశారు?
ఈ క్లబ్లో ఏం జరుగుతుందో చూద్దామని.
యువకుల్ని ఆరోగ్యంగా ఉంచడానికి టేబుల్ టెన్నిస్, దీనికి మెంబర్షిప్ కూడా అక్కర్లేదు. రండి. నమస్కారం. ఈ రోజుల్లో కలిగిన వాళ్లే పుస్తకాలు కొనుక్కోలేకపోతున్నారు. ఎన్నో విలువైన గ్రంథాలు పేదవాళ్లు నిత్యం చదువుకుంటారు. విదేశీ గ్రంథాలు కూడా తెప్పిస్తుంటాం. దయచేయండి. మామూలుగా జోళ్ళు బూట్లు ఇక్కడ వదలాలి, కానీ మీరు యూనిఫారంలో పవిత్రమైన వృత్తిరీత్యా వచ్చారు కనుక పర్వాలేదు. ఆ తెరవండి పుణ్యద్వారాలు. రండి. అదేమిటి వెళ్ళిపోతున్నారు ఏమిటి సార్? కాసేపు ఉంటే తీర్థం ప్రసాదం తీసుకెళ్ళొచ్చుగా.
వాటి కోసం మరోసారి మడిగట్టుకొస్తానండి.
చిత్తం, ఉంటాను మరి.
అమ్మయ్య.
తాతకి దగ్గులు నేర్పాలనుకుంటున్నాడు ఈ కుర్ర ఇన్స్పెక్టర్. మేనేజర్, ఆ భక్తి వేషాలు విప్పించేసి రక్తి వేషాలు కట్టించు.
సార్.
ఎవరూ తప్పించుకోవడానికి ప్రయత్నించకండి. కానిస్టేబుల్స్ వీళ్ళందరినీ అరెస్ట్ చేయండి.
సార్ Yes sir.
ఏమిటి లాయర్లంతా ఎలా వచ్చారు?
మీరు అరెస్ట్ చేసిన పెద్ద మనుషుల్లో కొంతమంది నా క్లయింట్స్, కొందరు వీరి క్లయింట్స్.
మిగిలిన వారు ఆయన క్లయింట్స్.
అవును, మా క్లయింట్స్ విడిపించుకోవడానికి మేజిస్ట్రేట్ గారి దగ్గర నుంచి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొచ్చాం.
అయితే ఏమంటారు?
ఆర్డర్స్ ఇవిగో.
డాక్టర్లు, లాయర్లు, పోలీసులు సంఘానికి మేలు చేయాలే తప్ప చీడపురుగులకి సహాయపడి కీడు చేయకూడదు. మీకు చెప్పగలిగినంత పెద్దవాడిని కాదనుకోండి, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకే చిన్నతనంగా ఉంది. All right head constable, case register చేసి వీళ్ళందరినీ విడుదల చేయి.
Yes sir.